చీని అవ ఎంతసేపు అని ఫోన్ వత్తాలి, బోర్ కొడుతుంది. ఎవరు ఈడికి వత్తలేడు. లక్కీ అనుకున్న ఫోన్ చేద్దాం. హలో లక్కీ, ఏడున్నావురా? ఈ కత్త వారా ఒక్కనే ఉన్నా ఇక్కడ, బోర్ కొడుతుంది. నేనే ఆడికి రావన్నా? ఆ, సరే.
ఎటు పోయినావురా? రోజు ఫోన్ చేస్తాను, ఇవాళ ఫోన్ చేయలేవు.
ఏ, నేను కూడా ఒక్కనే ఊరుకున్నాను చెట్టు కింద, మన వాళ్ళు వస్తారని, కాకపోతే ఎవ్వరు రాలే, అందుకని నీకు ఫోన్ చేసిన.
అరే బోర్ కొడుతుందా షర్ట్ ఉంటే ఎట్లన్నా తిరగద్దాంపా.
నరేంద్ర గీడున్నాడు.
ఏమోరా, అది ఎవరి ఇల్లు తెలియదురా పోయి. అరే బాగా గీడని చేస్తున్నారు, ఇది ఎవరి ఇల్లురా?
మా మామ లేదురా. అరే మరి నువ్వు ఇక్కడికి ఎప్పుడు రాలేవా? ఈ తాళం వేసి ఉంటుంది.
అరే మా మామ ఇంట్లో ఉండర్రా, నేను ఇంట్లో కింద తాళం తెచ్చుకున్నా.
అరే తాళం తెచ్చిన అంటున్నావు ఇల్లు.
అరే బోర్ కొడుతుందిరా, ఏమైనా కథలుంటే చెప్పుర్రా.
నాకు ఒక దయ్యం కథ వచ్చు. కథ చెప్పిండ్రా, మన ఊరవతల చింత చెట్ల కాడ దయ్యాలు ఉండేటి అంట. అప్పుడు నాకు చెప్పమనైతే ఘోరంగా భయమైందిరా.
అరే గంత భయంకరంగా చూస్తారా? అరే ఆ ఇంట్లో నుంచి ఏమో సౌండ్స్ వినబడుతున్నాయి. ఏంద్ర దయ్యాలంటే భయం చూసుకుంటూ మొత్తం ఇద్దరిద్దరేరా మొత్తం.
బయట బయటకొని పారా.
అరే నేను అత్త పడుతున్నా, నేను ఉన్నా కదా. దయ్యాలు ఉన్నాయిరా.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. దయ్యం కనుక నచ్చితే గంటను గట్టిగా నొక్కండి.